హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇలాగా ఏదైనా కాటన్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ తీసుకొని దాంట్లోకి కొంచెము రైస్ తీసుకోండి, బియ్యం తీసుకోండి. ఆ బియ్యంలోకి ఒక కర్పూరం బిళ్ళనైతే ఇలాగా పౌడర్ చేసి వేసుకోండి. ఇది సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఐడియా షేర్ చేస్తూ ఉన్నాను. కార్లో వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా జర్నీస్ చేసేటప్పుడు కార్ స్మెల్ చాలామందికి పడదు. నాకైతే ఎన్నిసార్లు కార్లో తిరుగుతున్నా కూడా ఆ స్మెల్ పడదు ఎందుకో. ఎందుకంటే దాంట్లో ఉండే సీటు రెగ్జిన్ స్మెల్ వస్తూ ఉంటుంది. కొంతమంది పర్ఫ్యూమ్స్ ఘాటుగా ఉండేవి స్ప్రే చేస్తూ ఉంటారు, పెడతా ఉంటారు కార్లలో. నాకైతే కార్ ఎక్కితే ఇంకప్పుడే కడుపులో దేవునట్టు అవుతూ ఉంటుంది అనమాట. తలనొప్పి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అసలు జర్నీ చేస్తాను ఇంకాసేపట్లో అంటే ముందే నాకు తలనొప్పి వచ్చేస్తుంది, ఒక ఫోబియా లాగా అనమాట. అలాంటి వాళ్ళకి best అంటే best ఐడియా అనమాట. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఉంటే కనుక చాలా రిలాక్స్గా ఉంటుంది. మనకి కర్పూరం స్మెల్ అయితే న్యాచురల్గా ఉండేది కాబట్టి మంచి స్మెల్ ఉంటుందన్నమాట. మీకు ఆ ఫీల్ తెలియదు అసలు. చూడండి, ఈసారి ట్రై చేసి తర్వాత కామెంట్ పెట్టండి.
ఇలాగ ఫ్లాస్క్లు అయితే మనము ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, టీకి కానీ పాలకి కానీ, లేదంటే హాట్ వాటర్ తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉంటా ఉంటారు రెగ్యులర్గా ఆఫీస్లోకి అట్లాగా. ఇలాంటివి ఏంటంటే కొద్ది రోజులకి మనకి కొంచెం నీసు వాసన లాగా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, లోపలంతా పాకురు లాగా బంకగా అనిపిస్తూ ఉంటుంది. ఇవి మనం చాలా చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా, ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా. ఇలాగ కొంచెము నిమ్మరసంని అలాగే బేకింగ్ సోడాని రెండింటిని కూడా కలిపేసి దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. అలాగే దానితో పాటు కొంచెం హాట్ వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి బాగా షేక్ చేసేయాలి. ఈ నిమ్మరసము బేకింగ్ సోడా వల్ల లోపలైతే చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. కొత్త దానిలాగా తలతల మెరుస్తూ ఉంటాయి. హాట్ వాటర్ వేసాం కాబట్టి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుందన్నమాట. ఆ బంకలాగా నీచులాగా అనిపించేదంతా కూడా పోయి నీట్గా క్లీన్ అయిపోతాయి, మంచి స్మెల్ వస్తాయి. వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత దీనిని అయితే ఇలాగ డైరెక్ట్ బోర్లిచ్చకుండా కొంచెం గ్యాప్తో బోర్లిచ్చుకుంటే బాగుంటాయి అనమాట.
ఈ సీజన్లో ఎండుమిరపకాయలు అనేవి మనము ఎట్లా తెచ్చుకున్నా కూడా కొంచెం మెత్తగా అయిపోయి ఉంటాయి. అలా మెత్తగా ఉన్నవి అలాగే స్టోర్ చేసుకున్నామంటే లోపలంతా బూజు వచ్చేస్తాయి అనమాట. పైన చూడడానికి బాగానే ఉన్నా లోపలంతా కూడా తెల్లగా బూజు ఫంగస్ లాగా వచ్చేస్తుంది. అవి వాడకూడదు, చాలా డేంజర్. కాబట్టి మనం తెచ్చుకున్నప్పుడు మెత్తగా ఉన్నాయి అనిపిస్తే కనుక ఒకసారి పెనంలో వేసేసి లైట్గా వేపుకోండి. చిన్న మంట పెట్టేసి కొంచెం వేపుకోండి. అప్పుడు ఏంటంటే అవి కొంచెం ఎండినట్టుగా కొంచెం డ్రై అయిపోయినట్టుగా ఉంటాయి. ఆ తర్వాత మీరు స్టోర్ చేసుకుని కవర్లో కానీ డబ్బాలో కానీ వేసుకుని తొడిమెలు తీసుకుని నీట్గా పెట్టుకోండి. మీకు ఎండ ఎక్కువగా వస్తే కనుక ఎండ పెట్టుకోవడం బెటర్. ఎండ లేని టైంలో ఇలా వేపుకోండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా టేప్ వేసుకోవాలన్నప్పుడు, ఏదైనా ప్యాకింగ్ చేయాలన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఇది ఎక్కడుందో కనుక్కోవడం చాలా కష్టమైపోతూ ఉంటుంది.
మనము ఇలాగ చేస్తున్నప్పుడు అది రాకపోవడం అటుంచి మొత్తం పాడైతూ ఉంటుంది కూడా. మనం ఇలా తీస్తున్నప్పుడు క్రాస్గా వెళ్ళిపోయి అదంతా వేస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది ఊరికే దాన్ని ఇలాగా ఇలాగా చెక్ చేసి తీసుకోవాలంటే. ఈసారి మీరు ఎప్పుడైనా యూజ్ చేసినప్పుడు ఏం చేస్తారంటే ఇలాగ క్లోజ్ చేసే ముందు కొంచెం దాన్ని ఇలాగా ఫోల్డ్ చేసి క్లోజ్ చేసేయండి. అప్పుడు ఏంటంటే మీకు తీసుకోవడం మళ్ళీ ఎన్ని రోజులకు తీసినా కూడా ఈజీగా తీసేసుకుంటారు మీరు. ఇంకా మీరు ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా ఇలా తీసుకోవడం పెట్టుకోవడం చాలా సింపుల్గా పని అయిపోతుంది అనమాట మీకు. ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి.
ఇలాగ ఒక ఆలుగడ్డను అయితే తీసుకొని దాన్ని మిడిల్లోకి ఇలా కట్ చేసిన తర్వాత దాని మీద ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలాగ ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే దాంట్లో ఉండే జ్యూస్ ఎక్కువ బయటకు వస్తూ ఉంటుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే తీసుకొని దాని మీద కొంచెం తేనెను వేసుకోవాలి. తేనెను వేసుకున్న తర్వాత మీ దగ్గర వంటలోకి వాడేది కాకుండా మామూలుగా ఫేస్కి పెట్టుకునే పసుపు ఉంటుంది కదా, దాన్ని వేసేసుకొని కొంచెం చక్కెరని వేసుకొని మూడింటిని కూడా బాగా కలిసేలాగా ఇలాగ ఒకసారి కలిపిన తర్వాత ఫేస్ పైన పింపుల్స్ అయిపోయిన తర్వాత నల్లగా మచ్చపడిపోయి ఉంటాయి. అలాంటి వాటికి మంగు మచ్చలు ఉండే వాళ్ళకి, ట్యాన్ అయిపోయిన మచ్చలకి ఇవి బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. అలాగే నెక్ దగ్గర కూడా చాలామందికి నల్లగా అయిపోయి ఉంటుంది. అలాంటి వాటికి ఆలుగడ్డ రసం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటు చక్కెర వేసాం, స్క్రబ్బింగ్ లాగా పనికొస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో మామూలుగా మనం అదొకటి ఇదొకటి అన్నీ కూడా పెట్టేస్తూ ఉంటాము. అవేంటంటే కొన్ని కొన్ని బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి అనమాట. 2-3 రోజులు అలాగే ఉండిచ్చామంటే ఏవైనా మల్లెపూలు లాంటివి పెట్టినా కూడా ఫ్రిడ్జ్ అంతా స్మెల్ పట్టేస్తుంది అనమాట. ఇంకా అలాంటి వాసన రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాగా ఒక హాఫ్ నిమ్మకాయని కట్ చేసుకొని ఆ పీస్ని ఇలా ఓపెన్గా, ఫుల్ నిమ్మకాయ కాదు, కట్ చేసిన నిమ్మకాయని ఇలాగ ఓపెన్గా పెట్టేసి నైట్ పెట్టేసి మార్నింగ్ తీసి బయట పడేసేయండి. మీకు ఆ ఫ్రిడ్జ్లో ఉండే స్మెల్ అంతా వెళ్ళిపోద్ది, మంచి లైమ్ స్మెల్లే ఉంటుందన్నమాట. నిమ్మకాయ స్మెల్ రాకపోయినా కూడా బ్యాడ్ స్మెల్ అయితే రిమూవ్ అయిపోద్ది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ 1-2 కట్ చేస్తే పర్వాలేదు, కానీ మనం ఎక్కువ ఆనియన్లు కట్ చేసుకుంటా ఉన్నప్పుడు కళ్ళలో వాటర్ వస్తూ ఉంటాయి, కళ్ళు తెరచలేము కూడా ఒక్కొక్కసారి, అంత ఘాటుగా ఉంటాయి. అలాంటప్పుడు ఇలా గ్లాస్లో వాటర్ పెట్టుకొని చాక్ని వాటర్లో ముంచుతూ కట్ చేసుకున్నారని అంటే ఆ ఘాటుతనం అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోతుంది, మనకి కళ్ళలో నుంచి వాటర్ రావు. ఇంకా కొంచెం మనం ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకున్నప్పుడు ఏంటంటే 1-2 మిగిలిపోయినాయి అనుకోండి, బయట పెడితే వాడిపోతాయి అని ఫ్రిడ్జ్లో పెడతాం, ఫ్రిడ్జ్ అంతా కూడా గబ్బు స్మెల్ వస్తూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలని అంటే మనము వంటకి వాడే నూనె ఉంటుంది కదా, సో ఆయిల్ని కొంచెం తీసుకొని ఇలాగా ఆనియన్కి అప్లై చేసేసి మీరు బయట పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. బయట పెట్టినా కూడా ఫ్రెష్గా ఉంటాయి, అసలు ఆనియన్ స్మెల్లే తెలియదు అనమాట మనకి. ఇలాగా ఈసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా 2 పాతవి వాడేసిన దీపాలు ఉన్నాయన్నమాట. సో ఇంకా వీటిని ఊరికే పడేయడం ఎందుకని ఇలాగా రీయూజ్ చేస్తూ ఉన్నాను. సో ఇలాగ దీపాలని తీసుకొని దాంట్లోకి అయితే నేను కొంచెం సాల్ట్ తీసుకున్నాను. ఆ సాల్ట్తో పాటు ఇక్కడ షాంపూ యూజ్ చేస్తూ ఉన్నాను. మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ కొంచెం వేస్తూ ఉన్నాను. రెండింట్లో కూడా ఫస్ట్ సాల్ట్ వేసేసి తర్వాత షాంపూని వేసేసుకోవాలి. ఇలాగ మనం షాంపూ వేసుకున్నప్పుడు ఏంటంటే అవి రెండు కూడా కలిసిపోయి గట్టిగా అయిపోతుంది అనమాట మనకి, మళ్ళీ చేతికి అంటుకుంటుందేమో అనుకునేరు.
అలా ఏం అవ్వదు, రెండు కలిసిపోయి మంచిగా గడ్డలాగా అయిపోతాయి. తర్వాత దానిపైన కొంచెం జవాదును వేస్తా ఉన్నాను. జవాద్ అనేది పూజా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇది 20 రూపీస్ బాటిల్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట ప్రైస్. మంచి స్మెల్ ఉంటుందన్నమాట, న్యాచురల్గానే రూమ్ అంతా కూడా ఫ్రెష్నెస్ వస్తుంది. ఇలాగా మనము అక్కడొకటి అక్కడొకటి రూమ్లలో పెట్టుకున్నాము అని అంటే మనకి రూమ్ ఫ్రెషనర్లతో పని లేదు, మంచి స్మెల్ ఉంటా ఉంటుంది. దీని నుంచి స్మెల్ రావట్లేదు అని అనిపించినప్పుడు మనం ఇవి మళ్ళీ సాల్ట్ మార్చేసుకొని మళ్ళీ సేమ్ యాజ్ it is పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇలాగా రూమ్లలో సాల్ట్ పెట్టుకోవడం మన ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉన్నా కూడా తీసేస్తుంది. వాస్తుపరంగా కూడా మనము సాల్ట్ పెట్టుకోవడం మంచిది అని చెప్తా ఉంటారు కాబట్టి ఇలాగా పడేసే ప్రమిదలు పడేసే బదులు ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇందులో ఏ టిప్ మీకు బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొబ్బరి నూనెని తీసుకోండి. దాంట్లోకి కొంచెం వాటర్ని వేసుకోండి. వాటరు కొబ్బరి నూనె రెండింటిని కూడా బాగా ఇలాగా మిక్స్ చేస్తే మీకు క్రీమ్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, బౌల్లో మంచిగా వైట్ కలర్ క్రీమ్ లాగా వచ్చేసింది కదా. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బాడీ హీట్ అయినప్పుడు ఇలా నెయిల్స్ దగ్గర పగలడము, కాళ్ళు పగలడము, అరికాళ్ళలో మంటలు, అరిచేతులలో మంటలు రావడము, చర్మం అంతా కూడా పొక్కుల్లాగా లేవడం లాంటివి జరుగుతుంటాయి. చిన్నపిల్లలకి కూడా బాడీ హీట్ అయినప్పుడు వాళ్ళకి బాగా డిస్టర్బెన్స్గా ఉంటా ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి బాడీ అంతా కూడా ఇలాగ చేసిన దాన్ని మంచిగా మసాజ్ చేసుకోండి. పెద్దవాళ్ళైనా సరే అరికాళ్ళలో మంటలు వస్తూ ఉంటాయి కదా, ఇలా కాళ్ళ దగ్గర వేళ్ళ దగ్గర పగుళ్ళు వచ్చి ఎడ్జెస్ పగిలిపోయి బ్లడ్ వస్తూ ఉంటుంది. నాకైతే చాలా బాడీ హీట్ అయిపోయినప్పుడల్లా ఇలాగా బ్లడ్ వస్తూ ఉంటుంది అనమాట గోర్ల దగ్గర. చాలా ఇబ్బంది అనిపిస్తుంటుంది నడుస్తున్నప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ రాసుకున్నారని అంటే మీరు మంచిగా మసాజ్ చేసుకున్నారంటే మీకు వన్ డేలోనే రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. పిల్లలకైనా కూడా మంచిగా బాడీ అంతా కూడా మసాజ్ చేశారంటే నీట్గా ఉంటుంది. కొంతమంది చేతులకి మొత్తం స్కిన్ అంతా లేసినట్టు పొట్టు పొట్టుగా అయిపోతూ ఉంటుంది అనమాట. అది కూడా బాడీ హీట్ అవ్వడం వల్లనే జరుగుతూ ఉంటుంది. ఇలా మంచిగా కొబ్బరి నూనె వాటర్ కలిపి మిక్స్ చేసేసుకొని బాగా అప్లై చేసుకొని మసాజ్ చేసినట్టు చేసుకుంటే బాడీ అంతా కూడా కూల్ అయిపోతుంది. ఇలా స్కిన్ అంతా కూడా స్మూత్గా ఉంటుంది అనమాట. అలాంటి పగుళ్ళు అవి ఏమీ లేకుండా నీట్గా ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా మీకు అలాగా అనిపించితే కనుక ఖచ్చితంగా ఇలాగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే కొంచెం పెరుగును తీసుకున్నాను. ఎంత కావాలనేది చూసి తీసుకోండి. ఫస్ట్ అయితే కొంచెం ట్రై చేసి చూడండి. మీకు ఇది వర్కౌట్ అయిపోయింది అని అంటేనే కనుక నెక్స్ట్ ట్రై చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ముందు కొంచెం ట్రయల్గా కొద్దిగా వేసుకొని చూడండి. దీంట్లోకి ఏంటంటే నేను కొద్దిగా ఈనో వేసాను, జస్ట్ చిటికెడు ఈనో వేసాను, ఎక్కువ వేసుకోవద్దు. పెరుగు ఈనో కలిపి బాగా మిక్స్ చేసేసుకొని, ఈ సీజన్లో ఏంటంటే డాండ్రఫ్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కొంతమంది హెవీగా ఫీల్ అవుతూ ఉంటారు, పొట్టు పొట్టుగా జుట్టంతా కూడా తెల్లగా కనిపిస్తా, మొహం మీద రాలుతూ ఉంటుంది, భుజం మీద రాలుతూ ఉంటుంది, ఫేస్ పైన రాలిందంటే మొత్తం పింపుల్స్ అయిపోతూ ఉంటాయి, స్కిన్ అంతా కూడా రఫ్గా అయిపోయి గలీజ్గా కనిపిస్తుంది అనమాట. ఇంకోటి ఆ డాండ్రఫ్ ఎక్కువ ఉండడం వల్ల ఇచ్చింగ్ వస్తూ ఉంటుంది, ఆ దురదకి ఊరికే తల్లో గీక్కోలేక చేస్తూ ఉంటారు. అలాంటి డాండ్రఫ్ ఉంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. జస్ట్ కొంచెం మాత్రమే వేసుకోండి ఈనోని. మీరు ఒక్కసారి ఒక స్పూన్ పెరుగులో కొద్దిగా ఈనో వేసుకొని ట్రై చేసి చూడండి. మీకు డాండ్రఫ్తో కొద్దిగా రిలీఫ్గా ఉంది అనిపిస్తే నెక్స్ట్ ట్రై చేయండి. వీక్లీ వన్స్ ట్రై చేయండి, ఇది వర్కౌట్ అయితే కనుక.
చాలామంది ఇలాగ మట్టి దీపాల్లో దీపాలు పెట్టుకుంటూ ఉంటారు. గుమ్మం దగ్గర కానీ తులసమ్మ దగ్గర కానీ ఇలాగ మట్టి ప్రమిదలలో దీపం పెడతా ఉంటారు కదా. సో ఏంటంటే ఆయిల్ అంతా లీక్ అయిపోయి కిందంతా ఫ్లోర్ అంతా కూడా ఆయిల్ జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. ఎక్కువ రెగ్యులర్గా పెట్టే వాళ్ళైతే కింద గలీజ్గా అయిపోతూ ఉంటుంది అనమాట. ఈ దీపాలు కూడా ముట్టుకుంటే మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ మీరు వాడని నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, అంటే కొత్తగా తెచ్చుకున్న నెయిల్ పాలిష్ ఒకటి పక్కన పెట్టుకుని ఇలా యూజ్ చేసుకోండి. ఇలాగా దీపాలకి కింద మంచిగా నెయిల్ పాలిష్ అప్లై చేశారు అంటే, లేదంటే మీ దగ్గర ఏదైనా కలర్ అవైలబుల్ ఉన్న పెయింట్ ఉంటుంది కదా, పెయింట్ అవైలబుల్ ఉన్నా కూడా మీరు పెయింట్ అయినా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్నారనంటే మీకు ఆయిల్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉండవు అనమాట. ఎన్ని రోజులున్నా నీట్గా ఉంటాయి, చూడడానికి కూడా అందంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ సీజన్లో ఏంటంటే బయట తిరిగే వాళ్ళైతే ఇంకా ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. మామూలుగా చలిగాలి తగిలిందంటే ఫేస్ అంతా కూడా ఒక రకంగా అయిపోతూ ఉంటుంది. ఆ చలికి ఈ మొత్తం స్కిన్ అంతా కూడా నల్లగా అయిపోతుంది అనమాట. పెదవులు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, కొంతమంది పెదవులు చాలా నల్లగా అయిపోతూ ఉంటాయి, గాలి తగిలి పగిలినట్టు అయిపోయి రఫ్గా అయిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే నెయ్యి అనేది best సొల్యూషన్ అనమాట. ఇది పాతకాలం నుంచి వస్తుంది, ఇప్పుడు కొత్తగా కనిపెట్టింది ఏం కాదు. నెయ్యిని రెగ్యులర్గా అప్లై చేసుకుంటే లిప్స్ మనకి ఆటోమేటిక్గా మంచి కలర్లోకి వస్తాయి, న్యాచురల్గా గ్లో ఉంటాయి, మీకు ఈ చలికి పగలకుండా ఉంటాయి. సో మంచిగా న్యాచురల్గా రెడ్ కలర్లో కూడా వస్తాయి అనమాట. రెండు రకాలుగా యూజ్ అవుతాయి. ఒక 10 రోజులు కంటిన్యూగా పెట్టుకొని చూడండి, మీ పెదవుల కలర్ మీరే నమ్మలేరు, అంత బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. గ్లాస్ అంటే ఫుల్గా వేసుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఎంత తాగలుగుతారో చూసి వేసుకోండి. దాంట్లోకి అయితే ఒక 2 ఇలాచీలని బాగా నలగొట్టేసి ఇలాగా వేసాను అనమాట. ఇప్పుడు ఇలాగ వాటర్ మంచిగా బాయిల్డ్ అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మీరు ఫిల్టర్ చేసుకోండి. ఇది చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. దేనికోసం అంటే కనుక గురక పెట్టే సమస్య ఎక్కువగా ఈ రోజులలో చాలామందికి ఉంటానే ఉంది. ఇదేంటంటే గురక పెట్టే వాళ్ళకి ఈ ప్రాబ్లం తెలియదు, పక్కన ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే డిస్టర్బ్ అవుతూ ఉంటారు కదా నిద్రపోయేటప్పుడు. కాబట్టి గురక సమస్య ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళు daily పరగడుపున ఇలాగా గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువగా తాగలిగితే ఇంకా బెటర్ అనమాట. కొంచెం వేడిగానే తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మీకు ఎసిడిటీ సమస్యలు కూడా అన్నీ పోతాయి. పరగడుపున మీకు సమస్య ఎక్కువగా ఉంటే నైట్ పడుకునే ముందు కూడా ఒక గ్లాస్ తాగి పడుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా స్టవ్ మీద చూడండి, చాలా హార్డ్గా పట్టేసాయి అనమాట ఈ మరకలు అనేవి. ఇలా నేను గోరుతో గీకినా కూడా కదలనంత హార్డ్గా అయిపోయాయి అనమాట. అంటే చాలా రోజుల నుంచి ఆయిల్ జిడ్డు పడిపోయింది అనమాట. సో ఇలాంటి మరకల్ని కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా పోగొట్టే best లిక్విడ్ చూపిస్తాను చూడండి. మనం దీనికోసం వేరే హడావిడి పడాల్సిన అవసరం లేదు. స్టవ్ పాడు కాకుండా నీట్గా మళ్ళీ కొత్తగా తలతల మెరిసేలాగా ఉండాలని అంటే ఈ చిన్న ట్రిక్ యూజ్ చేయండి. మనము ఫ్లోర్ cleaning చేసుకునే లిక్విడ్ ఉంటుంది కదా, లైజాల్ని జస్ట్ ఫ్యూ డ్రాప్స్ వేయండి. తర్వాత విమ్ లిక్విడ్ ఒక 3-4 డ్రాప్స్ వేసేసి ఈ రెండింటిని మంచిగా ఇలాగ కలిపేసి, నేను ఇక్కడ స్క్రబ్బర్ తీసుకున్నాను, స్టీల్ స్క్రబ్బర్ తీసుకున్నాను, నార్మల్ది అది రెండు తీసుకున్నాను. సో ఇలాగ ఫస్ట్ అయితే ఈ లిక్విడ్ దాని చుట్టూ ఇలాగా స్ప్రెడ్ చేసేయండి. ఫస్ట్ కొంచెం ఇలాగా స్ప్రెడ్ చేసేసి తర్వాత మీరు కొద్దిగా హార్డ్గా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేసేయండి. మామూలుగా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దినా కూడా పోతాయి కదా అని అనుకుంటారు. ఒకసారి అట్లా ట్రై చేసి చూడండి, ఇట్లా ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ మీకే తెలుస్తాయి. ఎందుకంటే ఈ లైజాల్ అనేది cleaning పర్పస్లో చాలా మీ ఎంత యూజ్ అవుతుంది అనేది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇలాంటి మొండి మరకలు ఏవైనా ఉంటే కనుక చాలా సింపుల్గా పోతాయి. స్టవ్ మంచి స్మెల్తో ఉంటుంది, అలాగే మరకలు కూడా ఈజీగా పోతాయి అన్నమాట, తొందరగా పోతాయి. నార్మల్గా అయితే ఇంత తొందరగా వదలవు.
ఇది షైనీగా కూడా కనపడుతుంది అనమాట. మనకి పాతగా ఎక్కువగా ఇలాగ రుద్దడం వల్ల పాతగా అవుతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా డల్గా అవ్వకుండా ఉంటుంది అనమాట ఇలాగ లైజాల్ వేయడం వల్ల. విమ్ లిక్విడ్ ఏంటంటే ఇంకా జిడ్డు ఏదన్నా కూడా ఉంటే నీట్గా పోతుంది కదా. సో ఈ రెండింటి కాంబినేషన్తో ఇలాగ చేసుకుంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా పని అయిపోతుంది. కాసేపట్లోనే మనమైతే స్టవ్ని ఎంత మొండి మరకలుగా ఉన్న స్టవ్ అయినా కూడా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఎటువంటి వాటర్ వేసి ఓ హడావిడి చేయట్లేదు చూడండి, జస్ట్ తడి క్లాత్తో ఒకసారి తుడిచేస్తున్నాను. తర్వాత నీట్గా ఇలా తుడుచుకున్న తర్వాత పొడి క్లాత్ తీసుకొని కూడా ఒకసారి తుడుచుకున్నారని అంటే మీకు స్టవ్ అనేది మంచిగా నీట్గా కొత్తగా కనిపిస్తుంది అనమాట. ఇలాగా easy ప్రాసెస్ మనము ట్రై చేయడం వల్ల ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది, పని తక్కువైపోతుంది, నీట్గా అయిపోతుంది. ఈ లైజాల్ అనేది మంచి స్మెల్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ స్టవ్ దగ్గర జిడ్డు వాసన లేదంటే ఏదైనా నీచు వాసన లాంటిది కూడా రాకుండా ఉంటుంది. వాటర్ వేసి కడగం కాబట్టి ఒక్కొక్కసారి నీచు వాసన లాగా వస్తుంది. ఇలాగా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే అలాంటి స్మెల్ ఏది లేకుండా మంచిగా నీట్గా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో, ముందుకి ఇప్పటికీ డిఫరెన్స్ మీరే గమనించవచ్చు. మామూలుగా ఆ స్క్రూస్ దగ్గర అదంతా పట్టుకునేదంతా ఊరిక హీట్ అయినప్పుడల్లా గట్టిగా అయిపోతుంది కాబట్టి అంత ఈజీగా రాదు. ఇలా చేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ చాలా బాగా ఉపయోగపడేది లడ్డు అనమాట. ఇది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, నువ్వుల లడ్డు. నువ్వుల లడ్డుని మనం ఇంట్లో 1 కేజీ చేసుకున్నామనంటే చాలా రోజులు వస్తాయన్నమాట. రోజు ఒక్కటంటే ఒక్క లడ్డు తింటే సరిపోతుంది. ఆడవాళ్ళు మంత్లీ మంత్లీ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో వీళ్ళు daily ఒక లడ్డు తిన్నారు అంటే కనుక మీకు చాలా ఎనర్జీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. కాళ్ళు గుంజే ప్రాబ్లం చాలామందికి చూస్తూ ఉంటాము. నైట్ పడుకునేటప్పుడు ఇబ్బంది పడుతా ఆ బామ్ ఈ బామ్ రాసుకుంటూ ఉంటాం కదా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే daily ఒక లడ్డు తింటే చాలా మంచిది. చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్. నువ్వుల లడ్డు అంటే పెద్ద హడావిడి ఏమి ఉండదు. జస్ట్ నువ్వులు, బెల్లము, ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీలు ఉంటే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి చూడండి. ఇంకా స్విచ్ బోర్డులు అయితే మామూలుగా మనం జిడ్డు చేతులతోనో పిల్లలైతే ఏదైనా ముట్టుకొని మట్టి చేతులతో అలాగే పెడతా ఉంటారు కదా, సో బాగా గలీజ్గా అయిపోతూ ఉంటాయి. వైట్ స్విచ్ బోర్డులు ఉన్నప్పుడు అవి ఏంటంటే ఎక్కువ రోజులు వాడితే ఎల్లో ఇష్గా వస్తూ ఉంటాయి అనమాట. మనం నీట్గా క్లీన్ చేస్తే పైన పైన మరకలు పోతాయి కానీ బోర్డు ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటుంది. అలా ఎన్ని రోజులున్నా ఎల్లో కలర్కి చేంజ్ అవ్వకుండా స్విచ్ బోర్డు ఎప్పటికీ కూడా తెల్లగా ఉండాలి, మంచిగా తలతల మెరుస్తూ ఉండాలి అంటే కనుక ఈ చిన్న ట్రిక్తో క్లీన్ చేసుకుంటూ ఉండండి. మీరు క్లీన్ చేసిన ప్రతిసారి సింపుల్గా మీకు ఆ మరకలన్నీ పోవడంతో పాటు స్విచ్ బోర్డ్ అనేది ఎప్పటికీ నీట్గా ఉంటుందన్నమాట, ఎప్పటికీ కొత్తగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనం హ్యాండ్ వాష్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో అవైలబుల్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్తో ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఇలాగా నీట్గా చేసుకోండి. మీకు స్విచ్ బోర్డ్ ఎప్పటికీ తెల్లగా ఉంటుంది, ఆ జిడ్డంతా పోతుంది. ఎలాంటి హార్డ్గా పట్టేసిన మరకలైనా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. మంచి స్మెల్ కూడా ఉంటుంది హ్యాండ్ వాష్తో క్లీన్ చేసినప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి వాష్ బేసిన్ అయితే ఎలా అయిందో. మా యాక్చువల్గా సాల్ట్ వాటర్ అనమాట. సో వాటర్ పడిన మరకలు కూడా పైన నిలిచిపోయాయంటే అవి కూడా తెల్లగా అయిపోతాయి అనమాట. సో ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా కూడా ఇలాగే అవుతూ ఉంటాయి. సో కొద్ది ఎక్కువ రోజులు మనం క్లీన్ చేయకుండా పెట్టినా కూడా మరకలు ఎక్కువగా పడకుండా ఉండాలని అంటే ఈ చిన్న ట్రిక్ అనమాట. మా నార్మల్గా క్లీన్ చేసేదానికన్నా అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేసుకున్నామంటే కొద్దిగా ఎక్కువ రోజులు నీట్గా కనిపిస్తూ ఉంటుంది. మనం ఎక్కువగా దీన్ని రుద్ది కడగాల్సిన అవసరం కూడా ఉండదనమాట.
ఇలా లిక్విడ్ ఉంటుంది కదా, లైజాల్ వేసేసి ఒక 5 మినిట్స్ వదిలేసి తర్వాత స్క్రబ్బర్ తీసుకొని జస్ట్ పై పైన మీరు రుద్దుకున్నారంటే సరిపోతుంది. అప్పటికే అదంతా హార్డ్గా ఉండేటివంతా కూడా పోయి ఉంటాయి అనమాట. ఆ సాల్ట్ మరకలు అవంతా కూడా పోతాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ముందు మీకు చూపించాను కదా. ఇప్పుడు ఒకసారి ఇలాగా స్క్రబ్బింగ్ చేసి వాటర్ వేసేసి చూపిస్తాను చూడండి, ముందుకు ఇప్పటికి డిఫరెన్స్. ఈజీగా పనులు అయిపోయే చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇలా చిన్న చిన్న టిప్స్తో మీరు ఇల్లుని నీట్గా పెట్టుకున్నారు అంటే మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం ఉండదు, అలసిపోయి హైరామా పడాల్సిన అవసరం ఉండదనమాట. ఈజీగా మన పనులన్నీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, ముందుకు ఇప్పటికి డిఫరెన్స్ గమనించండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రోలు తీసుకోండి. దాంట్లోకైతే కొన్ని లవంగాలని ఒక 2-3 కర్పూరం బిళ్ళల్ని వేసేసి మంచిగా పౌడర్ చేసేసుకోవాలి. వీటన్నింటినీ కూడా ఇలాగ దంచుకుంటే సరిపోద్ది అనమాట. తర్వాత ఒక టిష్యూని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక టిష్యూనే నేను 4 పీసులుగా చేస్తూ ఉన్నాను చూడండి. ఎందుకంటే ఇది సింగిల్ లేయర్తో కావాలి మనకి, డబల్గా మనం ఫోల్డ్ చేసుకోవద్దనమాట. దీని స్మెల్ ఎక్కువగా రావాలి అని అంటే ఇది సింగిల్ లేయర్తో ఉండాలి. ఇంకా కావాలంటే మీరు ఏదైనా పల్చటి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, సో అలాంటి క్లాత్ పెట్టుకుంటే ఇంకా బెటర్ అనమాట. సో ఇలాగా నేను 4 ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఎన్ని కావాలో చూసుకొని చేసుకోండి. ఇలాగా చేసేసుకొని పౌడర్ని కూడా అన్నిట్లలో వేసేసుకొని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మనం దంచుకున్న పౌడర్ అనేది ఇలా సింగిల్ లేయర్లో కనపడేలాగా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు మాత్రమే దీని నుంచి మనకి ఆ స్మెల్ అనేది బయటకు తెలుస్తూ ఉంటుంది. ఇలాగా అన్నిటినీ రెడీ చేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేశారంటే మనం దారము కానీ రబ్బర్ బ్యాండ్ కానీ కట్టాల్సిన అవసరమే ఉండదు. టిష్యూకి మంచిగా ఈజీగా ప్రెస్ అయిపోతుంది అనమాట. బట్టలు ఉంటాయి కదా, బట్టల కబోర్డ్లలో కానీ బీరువాలో కానీ బొద్దింకలు ఇక్కడ కూడా చిన్న చిన్నవి తిరుగుతూ ఉంటాయి. బూజు పురుగులు అయితే మనము 2-3 కొద్ది రోజులు ఓపెన్ చేయకుండా ఉన్నామంటే ఆ కార్నర్స్లో అంతా కూడా బూజు పురుగులు కనిపిస్తూ ఉంటాయి కదా. ఈ కర్పూరం స్మెల్, లవంగాల స్మెల్ కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి అలా బూజు పురుగులు పట్టకుండా ఉంటాయి. ఇంకోటి ఆ చిన్న చిన్న బొద్దింకలు తిరిగేటివి కూడా రావన్నమాట. బట్టలు ఎప్పుడు కూడా మంచి స్మెల్తో ఉంటాయి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా ఆన్ సీజన్లలో అంటే వానలు పడేటప్పుడు, చలి ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం ముఖవాసన లాగా వస్తూ ఉంటాయి కదా, అలాంటి స్మెల్ రాకుండా ఉంటాయి. బూజు పురుగులు అయితే అస్సలు కనపడవు అనమాట. మనం కబోర్డ్ కానీ బీరువా కానీ వేసుకున్నప్పుడు ఆ స్మెల్ అంతా లోపలే ఉండిపోతుంది కాబట్టి బల్లులు లాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి జస్ట్ కొంచెం షాంపూని వేశాను. ఇప్పుడు ఆ షాంపూ అంతా వాటర్లో కలిసేలాగా బాగా ఇలాగా మిక్స్ చేసేసుకోండి. మీరు ఇది ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారని అంటే మీకు చాలా రోజులు వస్తుందన్నమాట. ఇలాగా ఏదైనా స్ప్రే బాటిల్లోకి వేసుకోండి. నా దగ్గర చిన్నది ఉంది కాబట్టి దీంట్లోకి వేసేసాను. ఇలాగా బాటిల్లోకి వేసుకున్న దాన్ని మనం మామూలుగా వంట చేసేటప్పుడు ఇలాగా స్టవ్ పైన అంతా కూడా చిట్లుతూ ఉంటాయన్నమాట. ఆయిల్ మరకలు కానీ బ్యాక్ సైడ్ టైల్స్ మీద కూడా కూర చేసేటప్పుడు చిట్లుతూ ఉంటాయి, అన్నం పొంగు పడుతూ ఉంటుంది, అవుతూ ఉంటాయి కదా. సో మనం అవన్నీ పడినాయి అనేసి అలాగే ఇప్పుడు స్టవ్ ఎవరు కడుగుతారులే అని వదిలేస్తాము. అవి చాలా హార్డ్గా అయిపోయి మళ్ళీ మనకి పెద్ద ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అలాగే 2-3 రోజులు వదిలేసామంటే ఎక్కువ మరకలు కనిపిస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా మీరు మళ్ళీ వాటర్ పోసి కడగాల్సిన పని లేకుండా కొంచెం ఈ షాంపూ వాటర్ని స్ప్రే చేసేసి క్లాత్ తీసుకొని ఊరికే తుడుచుకుంటే సరిపోతుంది మీకు.
ఆయిల్ జిడ్డంతా పోతుంది, ఆ కూర మరకలు అవన్నీ పోతాయి, మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ టైల్స్ అయినా లేదంటే కింద కౌంటర్ టాప్ అయినా కూడా ఏదైనా పడతా ఉంటాయి కదా, మరకలు అవుతూ ఉంటాయి కదా, వాటర్ పోసి మనము గిన్నెలు గిన్నెలు వాటర్ వేస్ట్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా కొంచెం ఇలాగా షాంపూ వాటర్తో తుడుచుకున్నాం, స్ప్రే చేసి తుడుచుకుంటే సరిపోతుంది. మీకు నీట్గా ఉంటుందన్నమాట. మీరు వాటర్ పోసి కడిగినంత నీట్గా క్లీన్గా వచ్చేస్తే ఒకసారి అబ్జర్వ్ చేయండి. వంటంతా అయిపోయాక ఇలాగా చేసుకున్నారనంటే మళ్ళీ నీట్గా కడిగి పెట్టుకున్నారా అన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇలాగ చేసుకున్న లిక్విడ్లోకి ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసుకొని పెట్టుకొని రోజు నైట్ మీరు పడుకునే ముందు ఒకసారి ఇలాగా మొత్తం స్ప్రే చేసేసి తుడుచుకొని పెట్టుకున్నారనంటే ఈ దరిదాపుల్లో మీకు కాక్రోజులు కనపడకుండా ఉంటాయన్నమాట. బొద్దింకలు ఎక్కువగా తిరగకుండా ఉంటాయి ఆ కర్పూరం స్మెల్కి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి లిక్విడ్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా తాబేలును అయితే చాలామంది ఇళ్ళలో పెట్టుకుంటూ ఉంటారు కదా. సో తాబేలును పెట్టుకుంటారు కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ చేశారంటే మీకు మంచి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆయురారోగ్యాలతో ఉంటారు. తాబేలు కింద ఎప్పుడు కూడా వాటర్ ఉండేలాగా చూసుకోండి, ఎప్పుడు డ్రైగా ఉండొద్దు, కంపల్సరీ వాటర్ ఉండాలి. అప్పుడప్పుడు ఆ వాటర్ని చేంజ్ చేస్తూ ఉండండి, అలాగే దుమ్ము పట్టి ఉండకుండా. ఇంకా మీరు రెగ్యులర్గా చేంజ్ చేసుకోగలిగితే ఇంకా మంచిదనమాట. ఈశాన్య మూలలో పెట్టుకోండి. ఇది ఏంటంటే తాబేలు మొహం మన ఇంట్లోకి వస్తున్నట్టుగా ఉండాలి. అంటే తాబేలు బయట నుంచి మన ఇంట్లోకి వస్తే ఎలా ఉంటుందో అలాగా పెట్టుకోవాలన్నమాట. ఉత్తరం వైపులో పెట్టుకున్నా కూడా మీకు అంత మంచి జరుగుతుంది. ఇలా తాబేలు ఇంట్లో ఉండడం శుభ సూచకమే కాబట్టి ఇలాగా చేసుకోండి. వాటర్ ఉండేలాగా, 2 కాయిన్స్ ఉండేలాగా, అలాగే మొహం మన ఇంట్లోకి వస్తున్నట్టుగా ఉండేలాగా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివైతే మనకి షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ కొన్నప్పుడు ఇలాంటివి ప్యాకింగ్ చేసిన దానికి వస్తాయి కదా. సో మామూలుగా ప్యాకింగ్ తీసి పడేస్తూ ఉంటారు, కానీ ఇలాంటివి ఎత్తి పెట్టుకుంటే మనకి చాలా రకాలుగా యూజ్ అవుతాయి. మల్టీపర్పస్ ఆర్గనైజర్ ఇదైతే. ఇలాగా పిల్లలు చదువుకునేటప్పుడు కానీ లేదంటే దేవుడి బుక్ మనం ఏదైనా చదువుకుంటున్నప్పుడు కానీ పేపర్స్ లేస్తూ ఉంటాయి కదా, వాళ్ళు ఏదైనా బుక్ ముందు పెట్టుకొని రాసుకుంటున్నప్పుడు లేవకుండా ఉండాలంటే ఇలాగా యూజ్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఏదైనా పేపర్ చదివి ఆ పేపర్ని మళ్ళీ మనం బుక్ క్లోజ్ చేసినప్పుడు మర్చిపోకుండా ఉండాలంటే కూడా ఇది ఇలాగా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. మళ్ళీ ఈజీగా ఐడెంటిఫై చేస్తూ ఉండొచ్చు. దీంట్లో ఎన్ని పేపర్లైనా మనం ఇలాగా పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీన్ని మనము బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ ఈ బ్యాక్ సైడ్ డబల్ టేప్ వేసేసి గోడకి కానీ అక్కడ ఎక్కడైనా అంటించుకున్నామంటే చిన్న చిన్న చైన్స్ లేదంటే కీస్ ఎక్స్ట్రాగా ఉండే కీస్ లాంటివి ఏవైనా హ్యాంగ్ చేసుకునేటివి ఉంటాయి కదా, అలాంటివి మంచిగా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఇలాంటివి కొన్ని ఎక్కువ ఉన్నాయంటే కనుక ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నారంటే మీకు బట్టల క్లిప్ల లాగా కూడా యూజ్ అవుతాయన్నమాట. బయట మనం మంచిగా బట్టలు ఆరేసుకున్నప్పుడు కూడా వీటిని పెట్టేసుకుంటూ ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా మనకి అంత అవసరమా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇలాంటివి చిన్న చిన్నవి యూజ్ చేసేవి రీయూజ్ చేసుకునే ఐడియాస్ కోసం కొంతమంది చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. కొంతమంది అనుకుంటూ ఉంటారు ప్లాస్టిక్ని, మన ఛానల్లో ఇలాంటి ఐడియాస్ చాలా ఉన్నాయి కదా, రీయూజ్ చేసే ఐడియాస్ అంటే వేస్ట్ బాటిల్ క్రాఫ్ట్ ఐడియాస్, అంటే మనం పడేసే వాటితో మళ్ళీ ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ప్లాస్టిక్ని వాడొద్దంటుంటే మళ్ళీ ప్లాస్టిక్ రీయూజ్ చెప్తున్నారని ఒక 2-3 కామెంట్స్ కూడా వచ్చాయన్నమాట. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఇలాగా మనం ఇది యూజ్ చేసుకుంటే ఒక బట్టల క్లిప్లే అనుకుందాము, లేదంటే హ్యాంగర్స్ అనుకుందాము, ఇలాంటివి యూజ్ చేసుకుంటే మనం ఆల్రెడీ కొన్నవే ఇవి, మనం దీన్ని పడేస్తే చెత్తలోకి వెళ్ళిపోతుంది. అదే పడేయకుండా యూజ్ చేసుకుంటే దీని బదులు ఇంకో ప్లాస్టిక్ ఐటమ్ మనం కొనకుండా దీన్ని యూజ్ చేసుకుంటాం. అంటే మనం ఒక ఐటమ్ కొనకుండా మనకు మనీ సేవ్ చేసుకోవచ్చు.
దానితో పాటు మనం కొనలేదు అంటే ఆ ప్రోడక్ట్ కూడా ఇలాగ అందరూ యూజ్ చేసుకుంటా ఉంటే ప్రోడక్ట్ కూడా తయారు చేయడం తగ్గించేస్తారు కదా. సో మనము ఇంకొక ప్లాస్టిక్ ఐటెంని తయారు చేయడాన్ని తగ్గించినట్టే కదా మనం ఇలా రీయూజ్ చేసుకుంటున్నప్పుడు. మనం దీన్ని చెత్తలో పడేసి ఇంకో ప్లాస్టిక్ ఐటెం కొనుక్కుంటా ఉండి ఇంకొక ఐటెం ఇంకొక ఐటెం మనం ఇంటికి తెచ్చుకోవడము, చెత్తలో పడేయడం ఇలాంటివి జరగకుండా ఆపిన వాళ్ళమే అవుతాం కానీ దీన్ని మళ్ళీ పెంచి పోషించిన వాళ్ళం అవ్వము ప్లాస్టిక్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వంకాయలు అయితే తీసుకున్నాను. చాలామందికి వంకాయ పచ్చడి ఎలా చేయాలనేది కొంతమందికి అంటే కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి ఐడియా ఉండదు. ఇది సూపర్ టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఈసారి ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. దాని రిజల్ట్స్ మీరు మళ్ళీ కామెంట్ పెడతారు నాకు, అంత సూపర్గా ఉంటుంది. ఇది పాతకాలం అమ్మమ్మల బామ్మల కాలం నాటి పచ్చడి అనమాట. సో వంకాయలను అయితే నిప్పులు మీకు బొగ్గులు కానీ నిప్పులు కానీ అవైలబుల్ ఉంటే వాటి మీదే కాల్చుకోండి. మాకు లేవు కాబట్టి ప్రస్తుతం స్టవ్ మీద కాల్చాల్సి వస్తుంది. ఇలాంటి గ్రిల్ మీద పెట్టుకొని మంచిగా ఇలాగ కాల్చుకున్న తర్వాత దానిపైన ఉండే ఈ నల్ల పొట్టు తీసేయాలన్నమాట. మళ్ళీ ఈ పొట్టు తింటే క్యాన్సర్ వస్తుంది, ఇలా తినకూడదు అలా తినకూడదు అనుకునేరు. ఆ పైన పొట్టును మనం తీసేస్తాము, అదేం తినము, ఆ నల్లగా అయిపోయింది. ఇలా నీట్గా ఒలుచుకున్న తర్వాత చూడండి ఇక్కడ వంకాయలు, చింతపండు, వెల్లుల్లి, అలాగే ఉల్లిగడ్డలు, ఎండుమిరపకాయలతో చేస్తున్నాను అనమాట నేను ఈరోజు పచ్చడి. ఇక్కడైతే ఫస్ట్ ఎండుమిరపకాయలని వెల్లుల్లిని కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా ఫైన్గా మిక్సీ వేసేసుకోవాలి. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో దంచుకుంటే అబ్బా ఆహా అంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. వంకాయలను ఒలుచుకున్న తర్వాత ఇలాగా మిడిల్లో కట్ చేసి చూసుకోవాలి, లోపల ఏదైనా పురుగు ఏదైనా ఉంటుందేమో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వేసేసి మంచిగా ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ చేయకూడదు, మనకి తినేటప్పుడు ఆ పీసెస్ తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. ఇంకా పోపు వేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ ఆవ నూనె వాడుతున్నాను, ఆవాలతో చేసిన నూనె వాడుతున్నాను. పోపు దినుసులు అన్నీ వేసేసుకొని కరివేపాకు వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ, జస్ట్ ఇది మనకి తగలడం కోసమే ఉల్లిపాయ అనేది, పచ్చిగా కూడా తినొచ్చు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు, ఒక 2 మినిట్స్ ఇలాగా మొత్తం ఆయిల్ కలిసేదాకా ఉన్నిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుంది అబ్బా ఆహా అంటారు. కొంచెం నెయ్యి వేసుకొని ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఒకసారి ఇలా వంకాయ పచ్చడి చేసుకొని చూడండి, ఇంకా రెగ్యులర్గా చేసుకుంటారు. ఇదేంటంటే దోశలోకి, చపాతీలోకి, రోటీలోకి, ఇడ్లీలోకి, సంగటి, అన్నము, రకరకాలుగా మల్టీపర్పస్ కాంబినేషన్ అనమాట. ఇది దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది అసలు. మనం ఇంకా వేరే వేరే చేసుకోవాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది. ఒకసారి చేసి నాకు కామెంట్ పెట్టండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గిన్నెను చూసారా ఎలా మాడిపోయిందో, చాలా హార్డ్గా మాడిపోయింది. మామూలుగా ఇంట్లో అప్పుడో ఇప్పుడో పాల గిన్నెలు, టీ గిన్నెలు కంపల్సరీ మాడిపోతూ ఉంటాయి. మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టినప్పుడు కొంచెం చూసుకుంటాం, కానీ ఏదైనా కొంచెమే పెట్టినప్పుడు ఖచ్చితంగా మాడిపోతూ ఉంటాయి కదా. సో ఇలాగా మాడిపోయిన గిన్నెల్ని ఇంకేం చేయలేక పడేస్తూ ఉంటారు చాలామంది. నేను కూడా ఒకప్పుడు పడేసేదాన్ని. కాకపోతే ఈ ట్రిక్ యూజ్ చేసిన దగ్గర నుంచి ఎంత గిన్నె మాడిపోయినా కూడా మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నాను అనమాట.
దీనికోసం అయితే నేను ఇక్కడ థమ్స్అప్ యూజ్ చేస్తున్నాను. కోక్ ఉంటే మీ దగ్గర కోకా కోలా ఉంటుంది కదా, సో అదైనా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే దీంతో నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే చాలా వీడియోస్లో కోక్తో అట్లా పోయగానే ఇట్లా మాడిపోయిందంతా పోతుంది కదా, మనకు కూడా అట్లా పోతుందేమో చూద్దామని దీన్ని ట్రై చేస్తూ ఉన్నాను. లాస్ట్లో రిజల్ట్స్ అయితే మీరే చూడండి. దాంట్లోకి కొంచెము బేకింగ్ సోడాని వేశాను, అలాగే కొద్దిగా వెనిగర్ని కూడా వేశాను. కొంచెం పెద్ద గిన్నెనే తీసుకోండి ఇలాంటివి యూజ్ చేసేటప్పుడు, ఎందుకంటే పొంగుతుంది అనమాట. ఇది బేకింగ్ సోడా వెనిగర్ రియాక్షన్ అనేది ఇలాగా ఉంటుంది అనమాట. తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఇప్పుడు దీన్ని మీరు స్ప్రే బాటిల్లోకి వేసుకొని స్టోర్ చేసుకొని ఏదైనా cleaning పర్పస్లో యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఈరోజు ఈ లిక్విడ్తో మనమైతే ఆ మాడిపోయిన గిన్నెని క్లీన్ చేసి చూద్దాము. ఇలాగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ని గిన్నెలోకి వేసేసి అయితే కొద్దిసేపు నానబెట్టేస్తాను. ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేస్తాను. నానిన తర్వాత ఎలా వస్తుందో చూద్దాము. మామూలుగా అయితే వీడియోలో చూపించినంత ఇదిగా అయితే మనం వెయ్యగానే దీంట్లో నుంచి రియాక్షన్ అయితే రాలేదనమాట. ఎలా ఉన్నా గిన్నె అలాగే ఉంది, వాటర్ పోస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది. కాకపోతే ఏంటంటే ఆ పైన పైన ఉండే లేయర్స్ మాత్రం లేసి వచ్చాయి. ఇలా స్పూన్తో గీకుతుంటే కొంచెం కొంచెంగా పోతుంది, కానీ మరీ మొత్తానికే తెల్లగా అయిపోవడం లాంటివి అయితే జరగలేదు. కొద్దిగా హార్డ్గా ఉండేటి గట్టిగా గీకాల్సి వస్తుంది, కొన్ని కొన్ని అయితే పోవడం లేదనమాట. చూద్దాము. ఇంక ఇప్పుడు మామూలుగా నేను చేసే ప్రాసెస్ అనమాట ఇది. థమ్స్అప్ కోకాకోలా ఏం వేయకుండానే మిగిలినవి baking soda, vinegar, salt, Vim liquid వేసేసి ఇలాగా వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలన్నమాట. ఇలాగ మరిగిస్తే ఏంటంటే ఆ మరుగుతున్న టైంలో అది వేడికి కింద ఉండే మాడిపోయిన పెచ్చులన్నీ కూడా లేసి వస్తాయన్నమాట. ఇలాగా వేడి చేసుకుంటున్నప్పుడు easy ప్రాసెస్ అనమాట. మీరు ఎంతన్నా గిన్నె మాడిపోనివ్వండి, కంపల్సరీ ఇది వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా మీకు గిన్నె మాడితే కనుక. అయితే ఇక్కడ కోక్ వేయకపోయినా సరే మనకి ఇలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్ పెట్టాను, ఆల్రెడీ మాడిపోయిన గిన్నెల్ని నా ప్రాసెస్లో నేను చూపించాను, బాగా వర్కౌట్ అయ్యింది. అయితే ఇది ఇంకా చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్దేమో చూద్దాము, వేరే వాళ్ళ వీడియోస్లో చూసాం కదా అని అనుకున్నాను. కానీ అది అసలు ఏమీ రిజల్ట్ లేదు. మనం కోక్ బదులు వాటర్ పోసుకున్నా కూడా ఇలాగే వచ్చేస్తుంది అనమాట. కాబట్టి థమ్స్అప్ కానీ కోకా కోలా కానీ వీడియోస్లో చూసి మీరు ఎలా ట్రై చేయొద్దు. నార్మల్గా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోండి. ఆ బాయిల్ అయ్యేటప్పుడు మంచిగా పెచ్చులన్నీ లేసిపోయి నీట్గా వచ్చేస్తుంది. చూడండి గిన్నె ఎంత తలతలా మెరుస్తూ ఉందో, ఎంత మాడిపోయినా కూడా మళ్ళీ మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట మనము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యాపిల్స్ అయితే పిల్లలకి పెట్టి ఇవ్వాలని మనం కడిగియడమో లేదంటే కట్ చేసి ఇవ్వడం చేస్తూ ఉంటాం, వాళ్ళకి స్నాక్స్ కూడా పెట్టిస్తూ ఉంటాం కదా. సో పైన వ్యాక్స్ చూడండి ఎలా ఉందో. సో ఈ వ్యాక్స్ అంతా వాళ్ళు తినేస్తూ ఉంటారు మనం ఇలాగే కట్ చేసిస్తే. అలా అవ్వకుండా ఉండాలంటే ఒకటి మీరు దీనిని ఇలా పీల్ చేసన్నా ఇవ్వండి, అంటే మామూలుగా పైన లేయర్ తీసేసన్నా ఇవ్వండి. లేదంటే కనుక నేను చూపిస్తాను చూడండి, ఇది వ్యాక్స్ అంతా కూడా మనకి హాట్ వాటర్లో వేస్తే కరుగుతుంది కాబట్టి హాట్ వాటర్లో తీసి ఒక 2 మినిట్స్ హాట్ వాటర్లో ఉంచేసి తర్వాత పిల్లలకి ఇవ్వండి. లేదంటే కనుక పైన పీల్ చేసి ఆ లేయర్ అంతా తీసేసి ఇవ్వండి. పైన లేయర్ తీస్తే నల్లగైపోతుంది కాబట్టి హాట్ వాటర్లో వేయడం best ఐడియా అనమాట.